Welcome to our channel Satyadharmam. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో వచ్చే వీడియోస్పై మీ యొక్క సూచనలు, సలహాలను తప్పకుండా కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఇవాళ మన టాపిక్ ఒక స్పైడర్ తన జీవితంలో ఎలా జీవిస్తుంది, అలాగే ఎలా ఏ విధంగా జీవించమని మనకి జీవిత సత్యాన్ని బోధిస్తుంది. సాధారణంగా కోపానికి బద్ద శత్రువు ఓర్పు. మరి ఓర్పుకి ప్రతీకగా మన సాలెపురుగుని చెప్పవచ్చు, అంటే స్పైడర్ని. గదిలో ఒక మూలన ఎవరి సహాయాన్ని అడగకుండా, ఎవరిని బాధించకుండా నిశ్శబ్దంగా, ఓర్పుగా, ఒంటరిగా అది గూడు కట్టుకుంటుంది. ఒక హడావిడి ఉదయమో లేక నిశ్శబ్దపు సాయంత్రమో చీపురు కట్ట దాని శ్రమంతా తుడిచిపెట్టేస్తుంది. సాలెపురుగు అనాథల నేల మీద పడుతుంది. ఎవరిని కొట్టదు, ఎవరి మీద కోపం ప్రదర్శించదు. మళ్ళీ తన మనుగడ కోసం కొత్త వంతెన నిర్మించుకోవడానికి సహనమనే పోగుల్ని నమ్మకం అనే గోడల మీద తిరిగి స్రవిస్తుంది. ఫ్రెండ్స్ చూడండి, ఒక సాలెపురుగు ఎలాంటి సహనాన్ని కలిగి ఉంది. తను నివసించడానికి నిర్మించుకున్న తన గృహాన్ని నాశనం చేసినా కూడా మళ్ళీ మునుపటి సహనంతో అదే ఓర్పుతో మళ్ళీ కొత్త గృహాన్ని నిర్మించుకుంటుంది. తన గృహాన్ని ఎన్నిసార్లు నాశనం అయినా కూడా అన్నిసార్లు మళ్ళీ కొత్త గృహాన్ని నిర్మించుకుంటుంది. మరి అలాంటి సహనమే మనలో ఉంటే మనం ఒకటికి తొమ్మిది సార్లు ఓడిపోయినా పదోసారి తప్పకుండా గెలుస్తాం. అలాంటి సహనం మనలో ఉంటే ఒకటికి తొంభై తొమ్మిది సార్లు ఓడిపోయినా కూడా వందోసారి తప్పకుండా గెలుస్తాం. అందుకే ప్రపంచంలో ప్రతి ఒక్క జీవి యొక్క జీవితం మానవుడికి ఏదో ఒక సందర్భంలో ఆదర్శప్రాయంగా ఉంటుంది. అది కూడా నువ్వు తెలుసుకోగలిగితే. Thank you, thank you so much.